ఈ రచ్చబండ కార్యక్రమానికి వేదికను అలంకరించిన పెద్దలందరికీ, నిజంగా మా ఊర్లోనే గోపిరెడ్డి ఈ పక్క అంటే రెండు మీటింగ్ పెట్టుకున్నామంటే నాయిరెడ్డిపల్లి ఒకటి, మా ఊర్లో పెడతా, గోపిరెడ్డి మా ఊర్లో, అందరికి చుట్టుపక్కల మా ఊర్లోనే పెడతానని చెప్పడం నిజంగా నాకు కూడా సంతోషమైంది, ఇక్కడికి వచ్చినట్టుంటుంది అని మీ అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ముఖ్యంగా ఈరోజు ఈ నందలూరు మండలం కావచ్చు, నియోజకవర్గంలో దాదాపు 4-5 సార్లు అంతా తిరగడం జరిగింది. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఒక దుర్మార్గమైన ఈరోజు ప్రభుత్వం ఏర్పడింది. ఎందుకంటే ఈరోజు స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి కూడా ఈ రాష్ట్రంలో 12 మెడికల్ కాలేజీలు ఉన్నాయి. ఆ 12 మెడికల్ కాలేజీలు కూడా దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఆయన 3 కాలేజీలు ఆయన శాంక్షన్ చేయించడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఒక 2-3 సార్లు ముఖ్యమంత్రిగా చేసిన ఒక్క కాలేజీ కూడా ఆయన శాంక్షన్ చేసిన దాఖలాలు లేవు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల్లో 17 మెడికల్ కాలేజీ శాంక్షన్ చేసి, అసలు నాకే తెలియదు 17 మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేసింది. ఈరోజు ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అది ప్రైవేటీకరణ చేస్తాడంటే చర్చ జరిగినప్పుడు అప్పుడు తెలిసింది ఈయన 17 మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేయించాడా అని. ఆ 17 మెడికల్ కాలేజీలు కూడా 5 మెడికల్ కాలేజీలు పూర్తయినాయి. కొన్ని మెడికల్ కాలేజీలు 80% జరిగింది, కొన్ని 50% అలా జరిగాయి. ఎందుకంటే ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ వస్తుంది. ఎందుకంటే ఒక ప్రభుత్వం, ఏ ప్రభుత్వం అయినా ఒక ప్రజాధనంతో ఒక మంచి పని చేసినప్పుడు ఆ ప్రభుత్వం లేకుండా పోయి కొత్త ప్రభుత్వాలు ఏర్పడితే అవి పూర్తి చేయాల్సిన బాధ్యత ఆ ప్రభుత్వాలపై ఉంటుంది. కానీ ఈరోజు ఈ దుర్మార్గమైన ప్రభుత్వం ఏం చేస్తా ఉంది అంటే వీళ్ళంతా కూడా ఎందుకంటే ప్రైవేట్ హాస్పిటల్స్కు, ప్రైవేట్ కాలేజీలకు ఉండే యాజమాన్యాలకు ఇలా బినామీలు, నారాయణ కావచ్చు, చైతన్య కావచ్చు, ప్రైవేట్ హాస్పిటల్స్ అంతా. ఎందుకంటే ఈ కాలేజీలన్నీ కూడా ఈ ప్రజాధనంతో శాంక్షన్ అయిన కాలేజీలన్నీ కూడా వాళ్ళకు దారాదత్తం చేయాలనే ఒక దుర్మార్గమైన ఆలోచన చంద్రబాబు నాయుడు గారిది. ఈరోజు ఇవన్నీ కూడా ప్రైవేట్ కాలేజీలు వాళ్ళకి ఇయ్యాలా, ఎందుకంటే చాలా చౌకగా వాళ్ళకి ఇయ్యాలని తెస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పాడు, ఒక వార్నింగ్ మాదిరి ఇచ్చారు. అయ్యా, ఇది ప్రజాధనంతో కట్టిన కాలేజీలు ఇవి, ఈ వివరణ ప్రైవేట్ వాళ్ళు తీసుకుంటే రేపు మా ప్రభుత్వం వచ్చినప్పుడు తప్పకుండా మళ్ళా ప్రభుత్వం మళ్ళా తీసుకుంటుంది, మీకు అందరికి కూడా మేము ఇది వార్నింగ్ మాదిరి ఇస్తున్నాం, ఎవరైనా వాటి తీసుకుంటే కన్నా మళ్ళా వాటిని కూడా జాతికి అంకితం చేయాల్సి వస్తుంది అని చెప్పడం జరిగింది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇది చర్చ జరుగుతూ ఉంది. ఇది కోటి సంతకాలని రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉండి ఇది దేశవ్యాప్తంగా కూడా చర్చ జరగాల, ఈ కోటి సంతకాలతో కూడా గవర్నర్కు సమర్పించాలనే ఈరోజు ఈ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఒకటి ఆలోచన చేయండి, అంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచి ఆయన హయాంలో జరిగింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉంటే ఈ 2 సంవత్సరాల్లో